తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ డెబ్బై ఒకటవ జన్మదిన వేడుకలను సోమవారం సాయంత్రం గోదావరిఖనిలోని టీబీజీకేఎస్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఏరియా ఉపాధ్యక్షులు వడ్డపల్లి శంకర్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి union working president Madas Ramurthy, senior vice president Nune Komraiah ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కేసీఆర్ బర్త్డే కేకును కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సింగరేణిలో ఎన్నడూ లేని విధంగా కార్మికులకు అనేక ప్రయోజనాలను కల్పించిన ఘనత కేవలం కేసీఆర్దని గుర్తు చేశారు. జాతీయ సంఘాలు పోగొట్టిన డిపెండెంట్ ఉద్యోగాలను ఇప్పించి దాదాపుగా పద్దెనిమిది వేల మందికి సంస్థలో ఉద్యోగాలు కల్పించినట్లు చెప్పారు. వడ్డీ లేకుండా పది లక్షల ఇంటి రుణం, ఏసీ సౌకర్యం, కరెంటు బిల్లు మాఫీ, మహిళలకు ఉద్యోగాలు, తల్లిదండ్రులకు రెఫరల్ వైద్యం, ఇలా టీబీజీకేఎస్ అరవై ఆరు హక్కులను సాధించడంలో కేసీఆర్ అందించిన సహకారం మరువలేనిదని పేర్కొన్నారు.
రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్రము ఏర్పడాలని తన ప్రాణాల్ని పణంగా పెట్టి కొట్లాడినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బై ఒకటవ జన్మదినాన్ని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇవాళ గోదావరిఖని ప్రధాన కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఏదైనా లక్ష్యాన్ని ఛేదించాలి, సాధించాలంటే ఏ పద్ధతిలో అయితే కేసీఆర్ పోరాడిండో, కేసీఆర్ గారు ఏ రకంగానైతే కృషి చేసిండో, ఇవాళ దేశంలో మొత్తం మీద ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఇవాళ తెలంగాణ నంబర్ వన్గా నిలబడిందంటే కేసీఆర్ యొక్క దూరదృష్టే కారణం, కేసీఆర్ యొక్క పోరాట పటిమ, లక్ష్య సాధనలో ఆయన చేసినటువంటి అకుంఠ దీక్షనే కారణం. అదే రకంగా ఇవాళ సింగరేణిలో గడిచిన పదేళ్ళుగా అధికారంలో ఉన్నటువంటి టీబీజీకేఎస్ ఇవాళ డెబ్బైకి పైగా హక్కులు సాధించి కార్మికుల కోసం కృషి చేసినటువంటి ఘనత, ఘన చరిత్ర ఇవాళ టీబీజీకేఎస్ ఉన్నది. ఇవాళ వారసత్వ ఉద్యోగాలు పోగొట్టి అనేక హక్కులు కాలరాసినటువంటి జాతీయ సంఘాలు, ఇతర కార్మిక సంఘాలు పోగొట్టినటువంటి హక్కును కూడా ఇవాళ కారుణ్య నియామకాల పేరు మీద తీసుకొచ్చి ఈ సంస్థను బతికించినటువంటి ఘనత తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని మనం అడగగానే దాన్ని ఆమోదించి కారుణ్య నియామకాలు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది. అందుకనే ఆయన మరో వందేళ్లు బతకాలని, ఆయన ఒరవడిలో, ఆయన ఆశీర్వాదంలో, ఆయన మార్గదర్శకాన్ని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రేపు రాబోయే ఎన్నికల్లో గెలిచి ఇవాళ కనీసం రెస్ట్ చేంజ్ చేసుకోవడానికో లేకుంటే ఒక లీవ్ పొందడానికో ఇవాళ దుర్మార్గమైనటువంటి టైమింగ్స్ మార్చి మారడానికి ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. మన యొక్క జీవించే హక్కును మన సింగరేణి సంస్థను ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకోవడం కేసీఆర్ చూపించినటువంటి బాటలో పయనించి ఆ రకంగా రేపు టీబీజీకేఎస్ నిలబెడదామని ఈ సందర్భంగా కేసీఆర్ జయంతిని ఒక స్ఫూర్తిదాయకమైన సింగరేణి సంస్థను కాపాడుకునేటువంటి లక్ష్యం కొద్దీ ఇవాళ కేసీఆర్ జయంతిని మనం టీబీజీకేఎస్ ఆఫీసులో నిర్వహిస్తామని.
తెలంగాణ రాష్ట్రం సాధించి తెలంగాణ ప్రజలకు కానుకిచ్చిన గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రికి డెబ్బై ఒక జన్మదిన సందర్భంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చౌరస్తాలో కొలువున్న చౌరస్తాలో ఉండు, చేస్తా ఫోన్.
అట్లనే కేసీఆర్ గారు అంటే ఒక బోలా శంకరుడు.
ఇటే ఉండు, నీకు మాట్లాడు.
సింగరేణిలో రాని హక్కులు, లేని హక్కులు కూడా సృష్టించి తీసుకొచ్చి ప్రధానమైన డిమాండు డిపెండెంట్ ఎంప్లాయ్మెంటు.
నేను చెప్తా ఉండు, వాళ్ళు ఎక్కడ లీటర్ చేస్తారు.
ఆ డిపెండెంట్ ఎంప్లాయ్మెంటు వచ్చే తరుణంలో కొన్ని జాతీయ కార్మిక సంఘాలు కోర్టులో కేసేసి హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా దాన్ని రాకుండా చేసిన సందర్భంగా కేసీఆర్ ప్రత్యేక చొరవ వల్ల మా నాయకత్వం పోయి సుప్రీంకోర్టు నుంచి ఒక ప్రత్యేకమైన ఆర్డర్ తీసుకొచ్చి సింగరేణి కార్మికులకు డిపెండెంట్ జాబ్ ఇప్పించడం జరిగింది. అట్ అటువంటి చాలా హక్కులు తీసుకొచ్చి డెబ్బైకి పైగా అన్న రామూర్తి చెప్పినట్టుగా డెబ్బైకి పైగా మేనిఫెస్టోలో పెట్టనివి పెట్టినవి కూడా ఇవాళ సాధించి పెట్టింది. కాబట్టి రాబోయే కాలంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘమే కార్మికుల పక్షాన పోరాడుతుంది, కార్మికుల పక్షాన ఉంటుంది. ఇవాళ ప్రాతినిధ్య సంఘమైన ఐఎన్టీయూసీ, గుర్తింపు సంఘమైన ఏఐటీయూసీని ఒక డ్రామా చేస్తున్న సింగరేణి కార్మికులకు ఎటువంటి హక్కులు తీసుకురాకపోగా, ఎటువంటి ప్రయోజనాలు సాధించకపోగా, కార్మికులకు నానా అవస్థలు పడుతున్న ఛార్జ్షీట్లు, సస్పెండ్లు, కనీసము హార్ట్ అటాక్లో చచ్చిపోతుంటే మైండ్కి ఒక అంబులెన్స్ కూడా పెట్టని పరిస్థితులు ఇవాళ గెలిచిన సంఘాలు ఉన్నాయి. కాబట్టి కాబోయే కార్మికులకు ఏదేమైనా కూడా తెలంగాణ బొగ్గను దిక్సూచి అయిద్దని తెలియజేస్తూ ఈ సందర్భంగా మరొక్కసారి గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలంగాణ బొగ్గ సంఘం తెలియజేస్తుంది.
ఈ కార్యక్రమంలో చెల్పూరి సతీష్, ఎల్ వెంకటేష్, మోదుంపల్లి రాజేశం, దూట శేషగిరి, చిలకలపల్లి శ్రీనివాస్, కొండ్ర అంజయ్య, వాసర్ల జోసెఫ్, కొయ్యాడ రమేష్, చంద్రు శ్రీనివాస్, జనగామ మల్లేష్, ఉప్పులేటి తిరుపతి, బొగ్గుల సాయి తదితరులు పాల్గొన్నారు.